ఇలాంటి నేచర్ మధ్యన ఇవాళ డే ఫిఫ్టీ వన్ అనేది Obulavaripalli to Manali Ladakh Srinagar solo ride a small tribute hashtag Ranjith on wheels అన్న ప్రాజెక్ట్ ఎల్ఆర్లో భాగంగా డే ఫిఫ్టీ ఫిఫ్టీ వన్ అనేది save water save earth solution to pollution అనే అవేర్నెస్తో ఈ ప్రదేశంలో అయితే స్టార్ట్ అయింది. నైట్ అయితే అక్కడ క్యాంపింగ్ వేసుకున్నాము. ఇంకొక సైక్లిస్ట్ అతను అన్న గుజరాత్లోని సోమనాథ్ నుంచి అమర్నాథ్ వరకు యాత్ర చేస్తూ వెల్ వచ్చారు, ఎదురయ్యారు. ఆ అన్న ఎక్కడ అంటే వెళ్ళిపోయినారు అర్ధ గంట ముందే. అన్న ఒక వీడియో చేస్తానన్నా అంటే అసలు ఎలాంటి పరిచయం లేని వ్యక్తి మాదిరిగానే వద్దు అని చెప్పి వెళ్ళిపోయారు. అలా మధ్యలో ఎక్కడన్నా కనిపిస్తే మాట్లాడదాం మళ్ళీ ఇంకోసారి, ఏమంటారు అన్న. ఇక మన సెటప్ మొత్తం పూర్తయిపోయింది. మనం వెళ్ళాల్సిన ప్రదేశంగా అయితే జైపూరు, కొంచెం చాలా ప్రదేశాలుగా ఉన్నాయి జైపూర్లో. జైపూర్ ఎనభై ఎనిమిది కిలోమీటర్లు ఎంతో చూపిస్తూ ఉంది. మరి వెళ్ళిపోయి జైపూర్లోని కొన్ని ప్రదేశాలన్నీ చూసేద్దాం వితౌట్ పొల్యూషన్ ట్రావెల్గా. మనం ఇక మాస్ట్రో వీల్స్ పై కలుద్దాం. నిన్న కలిసిన సైకిలిస్ట్ అన్న వద్దని ఎప్పుడో ఆరు గంటలకే స్టార్ట్ అయిపోయినారు. అసలు సోషల్ మీడియాకు అన్నకు సంబంధం లేనట్టుగానే ఉన్నారు, దూరంగా సోషల్ మీడియాతో సంబంధం లేకుండా ఇలా సైక్లింగ్ తొక్కుకుంటూ కాదు తోసుకుంటూనే సోమనాథ్ టు అమర్నాథ్ యాత్ర అనేది చేస్తున్నారు. ఈయన యాత్ర నిజంగా యాత్ర చాలా శుభంగా ఈయన ముగింపు చేరుకునే ప్రయాణం వరకు కొనసాగాలని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. Thank you so much ఈ అన్నకైతే. సోమనాథ్ టు అమర్నాథ్ అయితే అజ్మీర్ దర్గాలో అది ఒక మోసంగానే లోపలికి వెళ్తే చందాలు రాసుకుంటూ ఒక మనిషి పిలుచుకొని పోవడం గేటు దగ్గర నుంచి. ఇక మ్యా పార్కింగ్ బయట ఎక్కడా లేదు, ఎక్కడ చూసినా కానీ మీ బండి ఎవరు ఎత్తుకోమైనా ఎవరికి సంబంధం ఉండదు ఈ రద్దీ ప్రదేశంలో అంటూ బెదిరిస్తూ ఉండడము. అట్ట పూల అంగడి వాళ్ళు పూలు కొనుక్కుంటేనే నీ సైకిల్కు మేము బాధ్యతగా చూడగలం అని చెప్పి వాళ్ళు అబ్బా చిన్న స్కాములుగా కాదు, అలా ఆ దర్గా దగ్గర మొత్తం స్కామ్ చేసే వాళ్ళే ఉన్నారు దర్గా మొత్తంగా. ఇకైతే అజ్మీర్లో అదే ఎక్స్ట్రా ట్యూ సైకిల్ మాస్ట్రోకి ఎక్స్ట్రా టైర్గా ఒకటి తీసుకున్నాను. ఎక్స్ట్రా ఉంటుంది కదా ఈ బ్యాక్ వీల్కే, ఎక్కడ ఏ దొరకని ప్రదేశాల్లో ఏమన్నా అయితే ఏమన్నా ఇబ్బంది పడుతుందేమో అని చెప్పి ఎక్స్ట్రాగా అయినా తీసుకున్నాను. దొరకని ప్రదేశాలు కంటూ ఏమి లేవు, పెద్ద పెద్ద ఊర్ల మీదుగానే మన జర్నీ అనేది జరిగేది. ఏమో అన్ఎక్స్పెక్టెడ్గా ఎక్కువ అదే పిన్నులు అనేవి ఎక్కువ అయిపోతే లోపల తంతులు అనేటివి, అందుకని ఎక్స్ట్రాగా తీసి పెట్టేసుకున్నాను.
ఈ నేషనల్ హైవేలో ఈ అర్బన్ ఏరియా స్టార్టర్స్ అంటే ఏంటో తెలియడం లేదు. డూడు అని కానొచ్చింది. జైపూర్ అరవై ఏడు, మాలాపూర్, పాగ్వి పాగి పాయిగి అనేది ఏడా వినలేదు. ఇప్పుడు చూస్తున్నాను, అన్నెవరో దూసుకొని వస్తూ ఉన్నారు. ఏందన్నా ఇంత ఫాస్ట్గా రావడము? జైపూర్ అరవై ఏడు ఉంది, చేరగలుగుతామా ఏ సమయానికో? ఇటువైపు ఎక్కడా సూర్య లేడు అసలుకి, కానీ అక్కడ ఒక కొండ మాత్రం తెల్లగా మెరిసిపోతూ ఉండదు. వచ్చేసాము, ఒక డాబాలోకి వచ్చాము. చెప్పాను వీళ్ళు పైన పైన బటర్ నెయ్యి పూసేసి ఒక దాల్ చెప్పాను, దాల్ ఇక అది ఇది తినేసి మన పయనాన్ని కంటిన్యూ చేద్దాం. మాస్టర్ అక్కడ ఉన్నాడు. రోటీ విత్ దాల్. ఈ రైడ్లో చాలా రోజుల తర్వాత బాగా తెలిసిన పేరు, బాగా వినిపించే పేరుగా అయితే ఇక్కడ చూశాను. చూడండి ఏం పేరుగా ఉంది, తిరుపతి. ఆ పేరు చూస్తానే ఒకసారి ఆ పరిసరాల మన పరిసర ప్రాంతాలే గుర్తుకొచ్చేసాయి. వచ్చేసింది పెద్ద నేమ్ బోర్డు అయితే న్యూఢిల్లీ రెండు వందల తొంభై ఆరు, జైపూర్ ముప్పై రెండు. మరింత చేరువవుతూ వచ్చేసాము జైపూర్కి. టైం అయితే ఒకటి పదహైదు అయింది. ఎక్కడన్నా లంచ్ చేసేసి సాయంత్రానికి అయితే వెళ్ళిపోతాం. ఇరవై ఎనిమిది కిలోమీటర్లు అయితే. మరి అంత పెద్ద సిటీలో, మహానగరంలో మనకు స్టే ఎక్కడ ఏంటో చూద్దాం. అన్ప్రెడిక్టబుల్గా ఎలాంటి ప్రదేశంలో మనకు స్టే దొరుకుతుందో జైపూర్లో చూద్దాం. మనం వెళ్తున్న హైవేలో ఈయన గారైతే మూడు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్నారు. ఆయన గారు ఎవరో చూడండి. ఈయన గారి దగ్గరికి ఇప్పట్లోనే వెళ్ళాము మనము, కానీ ఎందుకో ఈయన ఎదురవుతూనే ఉన్నారు. ఈయన దగ్గరికి వెళ్ ఇక ఇక్కడైతే ఇది టౌన్షిప్ అనుకుంటాను. మొత్తం ఎంట్రన్స్ అంతా అదరగొట్టేశారు. మొత్తం టౌన్షిప్ ఎంట్రన్స్. ఇక్కడైతే ఈ ఫేసులను ఎక్కడో చూసినట్టుంది కదా, అవే ఎక్కడో ఉండే ఫేసులే అవి ఇక్కడికి తెచ్చి పెట్టేశారు. సైడ్కి వెళ్తే సైడ్ షేప్గా ఎటువైపు వెళ్ళినా కానీ కనిపిస్తాయి ఆ ఫేసులు అనేటివి. ఆ విధంగా మనం వెళ్తున్న హైవేలో ఒకటైతే ఇక్కడ దేని ఎంట్రన్సో తెలీదు, ఒక ఫ్యాక్టరీని అనుకుంటాను, పెద్ద ఫ్యాక్టరీ. అయితే ఇక్కడ వరల్డ్ ఆ వాటర్ ఫౌంటైన్ గ్లోబ్ చూసారా తిరుగుతూ ఉంది. టైం కూడా సెట్ చేశారు, టైం అయితే అవుతూ ఉంది పన్నెండు. వరల్డ్ మ్యాప్, వరల్డ్ గ్లోబ్ తిరుగుతూ ఉంది. వాటర్ ఫౌంటైన్ అయితే బ్యూటిఫుల్గా ఉంది. ఇదో పెద్ద ఫ్యాక్టరీ అది.
Welcome to road side airways toll plazas. ఈ టోల్ ప్లాజా పేరైతే ఇక్కడ కనిపించట్లేదు, thanks అని పెట్టేశారు. చాలా లాంగ్ డిస్టెన్స్ నుంచే మనకైతే రూట్ ఏర్పాటు చేశారు వీళ్ళు. ఆల్మోస్ట్ రెండు వందల మీటర్ల నుంచి ఈ రూట్లో వెళ్తూ ఉన్నాం. ఈ రోజులోని మొదటి టోల్ ప్లాజా. ఇక జైపూర్ లాంటి మహానగరానికి ఎంటర్ అవుతున్నామంటేనే పెద్ద పెద్ద బిల్డింగ్లుగానే వచ్చేస్తూ ఉన్నాయి కదా. చూడండి, మహానగరమే. ఇప్పుడు దాకా హైదరాబాదు, సూరత్, నాసిక్ ఇలా తిరిగేసాము. ఇప్పుడైతే జైపూర్కి అయితే వచ్చేస్తున్నాం. ఇక మాస్ట్రోకి క్లిక్ కిసిక్ కనిపించేద్దాం. మనమైతే ఇప్పుడు దాటేసింది తికరియా టోల్ ప్లాజా. ఇది తికరియా టోల్ ప్లాజా. ఇక రాబోయేదే జైపూరు మహానగరం. అమ్మ బాబోయ్ అయ్య బాబోయ్ అనే విధంగానే మహానగరం అంటే జైపూరు. తికరియా టోల్ ప్లాజా అయితే చిత్త కొట్టేస్తా ఉన్నాడు. పొల్యూషన్లు ఆ విధంగానే ఉన్నాయి. అబ్బా సౌండ్ ఆ విధంగానే ఉంది. అబ్బా మారు మోగిపోతుంది బయటే. ఇంకా ఉంది ఒక పదహైదు కిలోమీటర్లు అయితే మెయిన్ సిటీ సిటీ మిడిల్ పాయింట్కి పదహైదు కిలోమీటర్లు. అరౌండింగ్ ప్రకారం అయితే మనం చేరిపోయినాం. ఇప్పుడు జైపూర్లోనే ఉన్నాము. ఇక వెళ్ళే దారిలో అయితే ఒక ప్రదేశం అయితే కనిపించింది. చూడండి ఆ ప్రదేశము డెకత్లాన్ అయితే కనిపించింది. డెకత్లాన్కి వెళ్తే బడ్జెట్ వైజ్ చాలానే ఉండాలి. అక్కడ చూసారా ఏమని ఉందో, అదిగో అక్కడ సైకిల్ పార్కింగ్. సైకిళ్ళల్లోనే కదా డెకత్లాన్ కంటే వచ్చేది. అన్ని స్పోర్ట్స్కి సంబంధించి, అన్ని ట్రావెలింగ్కి సంబంధించి ప్రతి ఒక్కటి ఉంటాయి ఇక్కడైతే. ఏ కావాలన్నా టెంట్గా అయినా కానీ మన టెంట్ క్యాంపింగ్ టెంట్ కూడా తీసుకునింది డెకత్లాన్ హైదరాబాద్లో. ఇక్కడైతే చాలా చిన్న బోర్డులో కొన్నిగా రాసి పెట్టేశారు. Ring road Tonk Agra five hundred మీటర్స్లో ఒక మెయిన్ పెద్ద సర్కిల్ వచ్చేస్తుంది జైపూర్ బయట రింగ్ రోడ్ లాంటిది. వాటిల్లోంచి అక్కడికి అక్కడ డివైడ్లు అయిపోతాయి రోడ్లు. మనం కాకుంటే జైపూర్ లోపలికే వెళ్ళాలి, మనం మెయిన్ సిటీ లోపలికే. ఈ ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఆ లాస్ట్ ఎండింగ్ వరకు వెళ్ళి ఆ తర్వాత మనం జైపూర్ బయట ఏ వైపుగా మన పయనం కొనసాగించేది అని నిర్ణయించేది. ఇంకో నేమ్ బోర్డు కూడా వచ్చేసింది. న్యూఢిల్లీ ఎంతో తెలీదు. జైపూర్ ఇంకా పన్నెండు, ఆగ్రా రెండు వందల నలభై ఎనిమిది. ఆ బయట ఇంకాస్త ముందుకు వెళ్తే రింగ్ రోడ్డు వస్తుంది. అక్కడి నుంచి డివైడ్ అయిపోతాయి. ఇటు వెళ్ళేది ఇటు వెళ్ళాలి, అటు వెళ్ళేది అటు వెళ్ళాలి. జైపూర్ పన్నెండు అంటే వర్ష చూడండి, పలకరిద్దామా యుద్ధం చేద్దామా అన్నట్టుగానే ఉంది.
ఇక మన రైడ్లో నెక్స్ట్ జైపూర్ తర్వాత ఎటువైపు అనేది జైపూర్ చూసేశాక డిసైడ్ చేద్దాము, ఇటువైపా అటువైపా అనేది. ఇటువైపు అయితే కష్టమే, అటువైపు ఏమో చూద్దాం మరి. ఆగ్రా అంటే ఏముంటుంది ఆగ్రాలో మాస్ట్రో, అన్ప్రెడిక్టబుల్గా ఉంటుంది. ఇది తర్వాత చూద్దాం, ఫస్ట్ జైపూర్ తర్వాత అటువైపుగా ఎట్టోలే ముందు జైపూర్ అయితే చూసేద్దాం. ప్రజెంట్ అయితే స్టే వెతుక్కుందాం, ఆ తర్వాత అరౌండ్ జైపూర్ అనే ప్రదేశము. ఇంకా అక్కడి నుంచి డివైడ్ అయిపోతుంది. అక్కడి నుంచి ఇటువైపుగా ఈ ప్రదేశానికి వెళ్తుంది, అటువైపుగా ఆ ప్రదేశానికి. ఇది రెండు వందల డెబ్బై నాలుగు అయితే అది రెండు వందల నలభై ఏడు. భలే ఉండదు అయితే ఈ పోస్టర్ మాత్రము. ఇక్కడ పెట్టేశాను. నేనైతే పైకి వెళ్తూ ఉన్నాను. ఎక్కడికి అంటారా చెప్తాను. పైకి వెళ్ళి ప్రదేశానికి వెళ్తూ ఉన్నాము. ఒక చోటుకైతే వచ్చాం, ఎందుకు తర్వాత చెప్తాను. ఇక్కడికైతే వచ్చాను తినేందుకు. జైపూర్ మెయిన్ సర్కిలే. ఇంకా ఇటువైపు వెళ్తే ఢిల్లీ వైపు, అటువైపుగా వెళ్తే ఆగ్రా వైపుగా, లోపలికి వెళ్తే జైపూర్గా. తినేందుకైతే ఈ హోటల్కి అయితే వచ్చాను. వర్ష కూడా పలకరించేస్తూ ఉంది, ఏంటో తెలియదు అసలుకు. మాస్టర్ అక్కడ బయట ఉన్నాడు. వర్షాలు లేకుండా అంటే అన్నా మనం కాస్త ఎక్కడో చోట స్టే విధంగా అయినా ఏదో ఒకటి తిరుగుతూ ఉండొచ్చు. వర్ష వస్తే మాత్రం మామూలుగా ఉండదు. ఏదో తినేసి వెజ్ పలావ్ అయితే చెప్పాను, తినేసి తర్వాత చూద్దాం ఎటువైపు అనేది. ట్రాఫిక్ అయితే అనేట్టుగానే ఉంది. జైపూర్లోనే కొన్ని ప్రదేశాలుగా, కొన్ని గుళ్ళుగా, పాతకాలం నాటి గుళ్ళుగా కొన్నిగా ఉన్నాయి. ఆ ప్రదేశాలన్నీ చూసేందుకైతే మన పయనం మొదలైంది. జైపూర్లో మొత్తం ట్రాఫిక్ సందుల మధ్యనే నేషనల్ హైవే అయితే పైన ఢిల్లీ వెళ్ళిపోతుంది అది ఎక్కితే. ఆ ముందు పక్కన ట్రాఫిక్ సిగ్నల్ అబ్బాబ్బా మామూలుగా లేదు, రచ్చ రచ్చగా అయితే ఉంది. ఒక మూడు కిలోమీటర్లలో ఒక ప్రదేశానికి వెళ్తున్నాం. అయితే ఈ విధంగానే ఉండాలని కోరుకుంటున్నాను. ఆ ప్రదేశానికి రెండు మూడు సందులు దాటుకుంటూ వచ్చేసాము. బ్యూటీ ఆఫ్ జైపూర్ ప్రదేశంలో ఉన్నాం. వచ్చేసాం కదా ఓబులవారిపల్లెలో మొదలైన మన ప్రయాణం వితౌట్ పొల్యూషన్గా జైపూర్లోని ఈ టెంపుల్ దగ్గరకు కూడా వచ్చేసింది. టెంపుల్ ఏది అంటే పేరు గుర్తుంది కానీ మర్చిపోయినాను. మాస్టర్తో ఇక్కడ క్లిక్ కిసిక్ కనిపిద్దామంటే ఫుల్ రోడ్డులోనే ఉన్నాము. చూద్దాం మరి. ఇక ఇప్పుడైతే టెంపుల్ లోపలికి వెళ్ళి చూసొద్దాం. గేట్ నెంబర్ టూ నుంచి ఎంట్రీ. ఆ టెంపుల్ ఆర్కిటెక్ట్ పరంగా చూసేసి వద్దాము, ఏ విధంగా ఉంది, ఎంత బ్యూటిఫుల్గా ఉందనేది వితౌట్ పొల్యూషన్లో భాగంగా.
కున్నా కానీ ఇట్లా బ్యూటిఫుల్గానే ఉంది మొత్తము. ఇది కూడా వాటర్ ఫౌంటైన్ కాకంటే దీన్ని ఎందుకు ఆఫ్ చేసేసారు. మొత్తం గార్డెన్ మొత్తం అన్ప్రెడిక్టబుల్. ప్రదేశం అయితే నిజంగా ఆర్కిటెక్ట్ పరంగా చాలా బ్యూటిఫుల్గా ఉంది. గార్డెన్ల పరంగా అయినా కానీ వండర్ఫుల్లే. మొత్తం గార్డెన్స్గా అటువైపు ఇటువైపు మొత్తం అన్ని చుట్టుపక్కల గార్డెన్గానే వేసేసారు. ఈ టెంపుల్ దగ్గర ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది, ఆ విధంగా ఉంది గార్డెన్గా అయితే. ఇదిగో ఇక్కడ కూడా ఈ టెంపుల్ అయితే టెంపుల్ ఆర్కిటెక్ట్ మొత్తం రాతి కట్టడమే ఇదంతా. ఈ కాలం కాబట్టి మిషన్స్తో చెక్కేశారు. బ్యూటిఫుల్గా బ్యూటిఫుల్గానే ఉంది కదా అసలుకు. టెంపుల్ అయినా కానీ ఇటువైపు గార్డెన్గా అయినా కానీ నిజంగా గార్డెన్ అయితే వావ్ అనేట్టుగానే ఉంది. టెంపుల్ అయితే ఆర్కిటెక్ట్ పరంగా ఇంకా సూపర్గా అనేట్టుగానే ఉంది. ఇక ఈ ప్రదేశాన్ని వదిలి ఇంకొక ప్రదేశానికి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈ ప్రదేశానికి బాయ్ బాయ్ చెప్పేసి మన పయనంలో ఇంకొక ప్రదేశం వైపుగా ఉండొచ్చు. ఇక్కడ ఇక్కడంతా ఉండి స్పెండ్ చేస్తూ ఉండొచ్చు. కాకంటే మనం వెళ్తూ ఉండాలి కాబట్టి ప్రదేశాలకి ఇక్కడైతే ఎక్కువసేపుగా ఉండలేము. ఇప్పుడైతే ఒక మెయిన్ చౌరస్తాలేకే వచ్చేసినట్టు అక్కడ కనిపిస్తుంది కదా చౌరస్తా, అది మెయిన్ చౌరస్తాగా. మరి అక్కడ తీయకూడదేమో ఫొటోస్. ఇప్పుడైతే ఇలా సూర్య తోడుగా ఉంటే మనం ఎంత దూరమైనా వెళ్ళిపోవచ్చు. ఇంకొక ప్రదేశానికి అయితే వెళ్తున్నాము. ఆ ప్రదేశం కూడా అన్ప్రెడిక్టబుల్గానే ఉంటుంది. ఇక ఇక్కడైతే మెట్రో స్టేషన్ కూడా అదిగో అక్కడ మెట్రో స్టేషను ట్రైన్ వెళ్తూ ఉంది. అదిగో అక్కడ స్టాపింగ్ మెట్రో స్టేషన్ పై కింద నుంచి ఈ బ్రిడ్జ్, ఈ బ్రిడ్జి అనుకుంటే ఇంకా మెట్రో స్టేషన్ ఎంత హైట్లో ఉందో ఆలోచించండి.
అన్ప్రెడిక్టబుల్గా JAIPUR లో సగం అయితే మన గూగుల్ మ్యాప్ నిండాకు ఉంటుంది. బ్యూటీ ఆఫ్ సర్కిల్ అంటే ఇదే అని చెప్పచ్చు. అన్ప్రెడిక్టబుల్గానే ఉంది సర్కిల్ అయితే. మొత్తం ఫుల్ ట్రాఫిక్ ఉండే ఒక స్ట్రీట్లో నుంచి, ఒక మెయిన్ రోడ్లో నుంచి ఈ ఊ- ఈ ప్రదేశ ఈ రోడ్లోకి అయితే వచ్చేసాను. ఇక్కడైతే ఒక ప్రదేశం వైపుగా వెళ్తూ ఉన్నాము. స్టే ఇవ్వాల ఇక్కడ అనుకుంటున్నాను, మరి దొరుకుతుందో లేదో చూద్దాము. స్టే అనే కాదు, చూడాల్సిన ప్రదేశమే ఇది కూడా ఈ JAIPURలో. టెంపుల్ దగ్గరికి కూడా వచ్చేసాము. టెంపుల్ ఇది, మరి ఎంట్రన్స్ ఎటువైపు, పార్కింగ్ అంటూ ఇక్కడ ఉంది. మనం ఉన్నాము జార్ఖండ్ మహాదేవ్ టెంపుల్లో అయితే ఉన్నాము. టెంపుల్ JAIPURలోనే అన్ప్రెడిక్టబుల్ ప్రదేశాలన్నీ కవర్ చేస్తూనే వెళ్తున్నాను అనుకుంటాను. మామూలుగా లేదు అసలు, ఎందుకురా నీకు ఈ టౌన్లలో అంటే ఉన్నాడు మాస్ట్రో. ఏం పద అంటున్నాడు. నాలోని ఇంకొకడైతే ఎందుకురా నువ్వు ఈ టౌన్లలోకి రావడం, మట్టంగా పోవచ్చు కదా బయట పక్క నుంచి అని ఇంకొకడు. కానీ చూడాలి కదా కొన్ని ప్రదేశాలు. కొన్ని ప్రదేశాలుగా అయితే తిరిగేసాము. ఇప్పుడు స్టే కోసం కనీసం యాభై నిమిషాల నుంచి వెతుకుతూ ఉన్నాను చాలా ప్రదేశాలుగా. టౌన్లో పెట్రోల్ పంప్స్లో అడుగుదామా అంటే చిన్న చిన్నవిగా ఉంటాయి. అందుకు ఒక పెట్రోల్ పంపులో అడిగినాను, అన్న అయితే లేదని చెప్పేశారు. కొన్ని ఆశ్రమాలుగా వెళ్ళాను, అక్కడ కూడా లేదని చెప్పారు. ఇప్పుడైతే అబ్బా పెద్ద టాస్కే ఇదైతే. ట్రాఫిక్ జామ్లో కూడా అవసరమా, ఇంత ట్రాఫిక్ జామ్లో అవసరమా అంటే ఏయో కొన్ని ప్రదేశాలన్నా గుర్తుగా ఉండాలి మనకు. వావ్ అనేట్టుగానే ఉన్నాయి అన్ప్రెడిక్టబుల్ ప్రదేశాలు. ఇక్కడైతే మాస్టర్తో క్లిక్ కిసిక్ కనిపించేయాల్సిందే. అయ్యో, ఒక ఇద్దరు అన్నగారులు కలిసి చెప్పారు ఫైనల్గా, ఒక పదహైదు కిలోమీటర్ల దూరంలో ఒక ప్రదేశం ఉంది, అక్కడికి వెళ్ళిపో అని చెప్పి స్టే కోసం అటువైపుగానే వెళ్తున్నాను. ఒక కిలోమీటర్ వచ్చింటాను, మొత్తం ఫ్లైఓవర్ ఇది ఆల్మోస్ట్. ఇప్పుడు దానికి ఎక్కినాను, ఇప్పుడేమో ఫ్లాట్గా కాస్త డౌన్గా ఉంది. మొత్తం గ్రీనరీ చూడండి, బిల్డింగ్లు చూడండి, అన్ప్రెడిక్టబులే JAIPUR. సూర్య అయితే బ్యాక్ సైడు సూపర్గా ఉన్నాడు. నాకేమో గడగడ గడగడగడ హార్ట్ బీట్ అయితే పదురుతూ ఉన్నది ఈ ప్రదేశాలలో. చూడండి పక్కనే ఇంకది ఒక చేత్తో ఏ పోలీస్ చూసినా కానీ నిజంగానే వేసి పారేస్తాడు పైనగా. ఎవరి సంతోషాలలో వాళ్ళు ఉన్నారు, మన సర్చింగుల్లో మనం ఉన్నాము. బ్రిడ్జి పైన అసలు మొబైల్ రికార్డ్ చేయకూడదు, పిత్రే రోడ్డు ఇది. అసలు ఇంత పెద్ద సిటీ నుంచి ఒక్క మనిషి స్టే చేయడం కోసం బయటికి వెళ్ళడం ఏంది, పదహైదు కిలోమీటర్ల బయటికి. ఇంత పెద్ద సిటీని, సిటీలో దొరకని చోటు పదహైదు కిలోమీటర్ల అవతల దొరుకుతుందా? చాలా టెంపుల్స్లోనే అడిగాను, చాలా కొన్ని ఆశ్రమాలుగా అడిగాను. పెట్రోల్ పంప్స్ చూస్తేనే అవి చిన్నగా ఉన్నాయి సిటీల్లో. అట ఎవరు ఎక్కడ చాలామందే చూసి పలకరించి మాట్లాడారు, కానీ ఒక్కరైనా స్టే ఇదిగో ఇక్కడ ఉంటూరా పలాని ప్రదేశం ఖాళీ ప్రదేశంలో అయినా కానీ అని ఒక్కరు కూడా చెప్పలేదు. ఎవరో ఇద్దరు అన్నగారు అయితే చెప్పారు, పదహైదు కిలోమీటర్లు అయితే వెళ్ళిపోయే ఊరిని అడగాల్సిన పని లేదు, నువ్వు అక్కడ ఉంటుంది ఖచ్చితంగా అని చెప్పి అలా వెళ్తూ ఉన్నాను. ఇప్పుడు ఆల్మోస్ట్ ఫ్లైఓవరే ఉండేట్టుంది ఒక ఐదు ఆరు కిలోమీటర్లు ట్రాఫిక్ మధ్యన. కింద అయితే కిక్కిరిసిపోతుండే సౌండ్లు ట్రాఫిక్కి. ఇంత పెద్ద జైపూర్ సిటీలో STAYING దొరకడం ఇంత కష్టమా? ఇక్కడే అనే కదలే, ఏ సిటీలో ఏ టౌన్లలో అయినా కానీ. టౌన్లలోకి రాకూడదు, కానీ రావాలి కొన్ని ప్రదేశాలుగా మేము తిరిగి చూడాలి వితౌట్ పొల్యూషన్గా. అందుకని టౌన్లలోకైతే వస్తాం. ప్రతిరోజు టౌన్లలోనే ఉండం కదా, హైవేల్లోనే కదా ఎక్కువగా ఉండేది. అందుకని ఎప్పుడో ఒక్కరోజు అలా టౌన్లల్లో. ఇక ఇది ఇంకొక మెట్రో స్టేషను. మెట్రో స్టేషన్లు అనేవి దగ్గర దగ్గరగానే ఉంటాయి, ఎందుకంటే కొన్ని కొన్ని ఏరియాల వైజ్గా మెట్రో స్టేషన్లు అనేవి చేస్తారు ఊర్లుగా పెట్టేసి ఇంతటి టౌన్లో. అంటే ఈ బస్సుల్లో తిరగలేని వాళ్ళు లో బడ్జెట్గా మెట్రోల్లో తిరిగేయచ్చు. సూర్య పోయి ఓ అమ్మ ఎంతో సేపు అయిపోయింది, లైట్లు కూడా వచ్చేసాయి. ఆ పైన కొండనైతే గుర్తు పెట్టుకోండి, అన్ప్రెడిక్టబులే ఈరోజు వెళ్ళే ప్రదేశం కూడా అన్ప్రెడిక్టబులే. మరి అక్కడ స్టే దొరుకుతుందో లేదో, పదహైదు కిలోమీటర్లు ఈ ప్రదేశంలో స్టే దొరుకుతుందనే వచ్చాను, చూద్దాం మరి. సో అలసిపోయినాడో తెలియలేదు, నేను ఇబ్బంది పెట్టేశానో తెలియలేదు మాస్టర్కి.
ఇవాళ మాస్ట్రో నిజంగా తన కెపాసిటీ ఏంటో చూపించేశాడు. అన్ప్రెడిక్టబుల్ కానీ పో రోడ్డు ఏందో, అమ్మ బాబోయ్ అయ్య బాబోయ్. ఇదంతా ఒక్క రాత్రి కొన్ని గంటలు పడుకునే దానికోసం ఆ పదహైదు కిలోమీటర్లు ఇంత దూరాన టౌన్లో నుంచి ఇలా ఇక్కడికి వచ్చి నిజంగా అంత టౌన్లో లేని ఇది ఇక్కడ చూద్దాం మరి వెళ్ళి అక్కడికి. ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో స్టే చేసేదానికి లేదు అని చెప్పారు. చాలా మందిని అడిగాను, చెప్పారు ఎవరు ప్రతి ఒక్కరిని అడిగినా కానీ ఆ మాటే చెప్పేశారు. ఈ టైం అయినా కానీ ఇంకా ఇంత దూరం వచ్చాం కదా టెంపుల్ని చూద్దామని వెళ్తున్నాను. స్టే అయితే దొరకలేదు ఇంకా. ఇంకా స్టే అనేది అయితే దొరకలేదు. ఈరోజు గుర్తుండిపోయేదే మన జర్నీలో యాభై ఒకటో రోజు అనేది గుర్తుండిపోతుంది నిజంగా. అంత పెద్ద ఊర్లో స్టే ఇవ్వలేదు, ఇంత పెద్ద టెంపుల్లో కూడా వీళ్ళు స్టే ఇవ్వలేదు. దేవుడు వీళ్ళను ఏ విధంగా చూసినట్టు అది. ఇవాళ అయితే ఇంకా స్టే దొరకనే దొరకలేదు నిజంగా అనిపించింది. ఈ టెంపుల్లో ఉన్నాను, ఈ టెంపుల్లో కూడా ఏమో డౌటే ఇవాళ స్టే అనేది. మరి వర్ష కూడా వచ్చేసింది మనకు తోడుగానే, మరి ఎక్కడో ఏంటో. అది నేషనల్ హైవే, ఢిల్లీకి వెళ్ళిపోయే నేషనల్ హైవే అది. మనం ఎటో వెళ్ళాల్సిన వాళ్ళం స్టే కోసమై ఎక్కడెక్కడో తిరుగుతా పదహైదు కిలోమీటర్ల నుంచి ఆ ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళి అక్కడ అంత పెద్ద మహా సంస్థానంలో అంతమంది ఉంటే ఒక బయట వ్యక్తికి స్టే అనేది ఇవ్వము అని చెప్పేశారు ఎంతమందిని అడిగినా కానీ. ఏంటో మరి, అందుకని వాళ్ళు చెప్పడం, వేరే అతను చెప్పడంతో ఈ టెంపుల్కి అయితే వచ్చాను. వినాయక స్వామి టెంపుల్ ఇది. మరి ఈ టెంపుల్లో అయినా స్టే కలుగుతుందో లేదో చూద్దాం. టైం అయితే అయింది, తొమ్మిది అవుతూ ఉంది టైంగా. ఇప్పటి వరకు స్టే కోసమే కనీసం సాయంత్రం ఐదు నలభై నుంచి ఇప్పటి వరకు స్టే కోసమే తిరుగుతూ ఉన్నాను. ఎలాంటి ప్రదేశాలు కాదు, వచ్చే దారిలో చూసుకుంటూ వచ్చాం కానీ స్టే కోసమే ఐదు నలభై నుంచి ఇప్పటి వరకు తిరుగుతూ ఉండడం.